సిరిధాన్యాలతోనే ఆరోగ్యం వస్తుందని ప్రకృతి వనం ప్రసాద్ కర్నూలులో అన్నారు. కలెక్టర్ కార్యాలయ ఆవరణలో ఉన్న మిల్లెట్ షాప్కు వచ్చిన ప్రసాద్ అక్కడ స్థానికులకు ఆహారంపై అవగాహన కల్పించారు. ప్రస్తుత రోజుల్లో అన్నం ఎక్కువగా తినడం వల్లే అనారోగ్య సమస్యలు వస్తున్నాయని, రాగులు, జొన్నలు, అరికెలు తీసుకోవాలని ఆయన కోరారు. అనంతరం ప్రకృతి వనం ప్రసాద్ మాట్లాడారు.
తెలుసు.
అది చేసిన వాళ్ళకి అందరూ ఆయన చెప్పిన రామానుజం చెప్పాను, అది చూడు
బాగుంది.
పోకూడదా మీరు ఇంకా?
చెప్పిన క్లియర్గా. నువ్వు రాత్రి కూడా బిన్న తినేయాలి. పొట్ట తగ్గాలంటే సాయంత్రం 6 గంటలకు క్లోజ్ ఫుడ్, 6 గంటల తర్వాత తినకూడదు. చాలా డేంజర్. ఇప్పుడు గుండెకాయ ఇంతే ఉంటుంది. మనం 100 కేజీలు అయినా గుండెకాయ మొత్తానికి సప్లై చేయాలి కదా, అలసిపోతుంది అది.
అదే ఖచ్చితంగా.
కరెక్టే సార్.
అందుకని రుచిగా కూడా చేసుకోవచ్చు.
రాగి సంగటి, అది జొన్న సంగటి, కొర్ర పెరగన్నం.
జొన్న సంకటి.
నేను ప్రకృతి వనం ప్రసాద్ని, మదనపల్లిలో వ్యవసాయము ఈ మిల్లెట్స్ మీద ప్రమోషన్ చేస్తూ ఉంటాను. ఈరోజు కర్నూలులో నాకు పని ఉందని <clears throat> వస్తే ఇక్కడ ఎక్కడ భోజనం చేయొచ్చు అని అంటే కలెక్టర్ ఆఫీస్ దగ్గర మిల్లెట్ కేఫ్ అని ఉంది, అక్కడ ఈ మిల్లెట్స్తో భోజనం దొరుకుతుందంటే మా ఫ్రెండ్ మీ ఇక్కడికి వచ్చి ఇక్కడ అన్నీ 3 రకాలు సామలు, ఊతర్లు, పెరుగన్నం ఇవన్నీ మిల్లెట్స్తో ఉన్నది. నేను యాక్చువల్గా మొన్న సాయంత్రం వచ్చేసిన హైదరాబాద్లో. ఇప్పటి వరకు 48 అవర్స్ ఏం తినలా, ఇప్పుడే తింటున్నా. మళ్ళా నిన్న KBR full round running కూడా చేసిన. అంటే ఈ మ్యాజిక్ ఎక్స్పీరియన్స్ అయితేనే తెలుస్తుంది. ఇప్పుడు మనకు 50 ఏళ్ళ ముందర అందరూ జొన్నలు, రాగులు, కొర్రలు తినేవాళ్ళు. 50 ఏళ్ళ ముందర జమీందారులు రైస్ తినేవాళ్ళు. ఎందుకు? వాళ్ళకి బిన్న అరిగిపోవాలి. సో మళ్ళీ తింటా ఉండాలి, ఎంజాయ్ చేయాలి ఫుడ్. వాళ్ళు పని చేసే వాళ్ళకి ఏంది, ఇంట్లో తినేసిపోతే మళ్ళీ సాయంత్రం వచ్చే వరకు శక్తి ఉండాలి కాబట్టి వాళ్ళు కొర్రబువ్వ, జొన్న సంగటి తినేవాళ్ళు, జొన్న రొట్టె తినేవాళ్ళు. ఎప్పుడైతే జమీందారులు తినే ఫుడ్ మాకు కావాలని జనాలు కోరుకున్నారో, రైస్కి గౌరవం ఇచ్చినారో, అప్పుడు అందరికీ రైస్ అనేది పడి ఇప్పుడు అన్ని షుగర్లు, బీపీలు, అన్ని రకరకాల సమస్యలు రైస్తో వస్తూ ఉంది. పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టి ఇంత ఇంత నీళ్ళు ఇస్తే కూడా నీళ్ళు సరిపోవడంలే, వర్షాలు లేకపోతే. సో వర్షంతో పండే ఏ ఆహారమైనా అద్భుతమైన విలువలు కలిగి ఉంటాయి, భూమి నాశనం కాకుండా ఉంటుంది. సో ఈ ప్రాసెస్లో మిల్లెట్స్ మీద కాదరవల్లి గారు, ఆర్గానిక్ ఫార్మింగ్ the Subhash Palekar గారు వీళ్ళందరూ ప్రమోట్ చేసే ప్రాసెస్లో మేము కూడా దాన్ని మొదలుపెట్టి ప్రకృతిని స్టార్ట్ చేసి అక్కడ ప్రాసెసింగ్ అంతా పెట్టి చేస్తాం. ఈ షుగరు బీపీలు ఉండేవాళ్ళు ఫస్ట్ రైస్ని వారానికి ఒకసారి తినాలి. మీరు జొన్నలు తింటారో, రాగులు తింటారో, సద్దలు తింటారో, డబ్బులు ఉంటే మీరు కొర్రలు సామలు కొనుక్కుంటారో, ఏమైనా చేయండి, కానీ రైస్ను నిలిపేయగలిగితే షుగర్ పేషెంట్ అందరికీ బాగా కంట్రోల్ వస్తుంది.
పొద్దున్నే గంట సేపు అన్నా మీరు గ్రౌండ్కి పోయి మంచిగా ఎండలో తిరగాల. అప్పుడు విటమిన్ D3 వచ్చి మీ ఎముకలన్నీ గట్టిగా. చాలామందికి విటమిన్ D3 లేదు, అందరూ నీడలో ఉండారు. చాలామంది B12 లేదు, కాఫీలు టీలు పెప్సీలు తాగి ఏమంటే పొట్టలో ఉంటే మంచి బ్యాక్టీరియా లేదు. సో B12 లేని దానికి ఏంటి, కాళ్ళల్లో తిమ్ముర్లు, చేతులు తిమ్ముర్లు, న్యూరలాజికల్ అన్నీ వస్తూ ఉన్నాయి. ఎందుకు మా పిల్లలకు ఆరోగ్యం లేదు అంటారు. ఫస్ట్ తల్లులకి ఆరోగ్యం లే, తల్లులకే 5-6 హిమోగ్లోబిన్ ఉంది. వాళ్ళు పెళ్లి చేసుకునే ముందన్నీ హిమోగ్లోబిన్ బాగా పెంచుకొని చేసుకోవాలి. పెళ్లి చేసుకున్నప్పుడు జాతకాలు చూస్తారు, ఏ డబ్బులు చూస్తారు, కులం మతం చూస్తారు. ఆరోగ్యం పోనీ పెళ్లి చేసుకున్నారు, ఆరోగ్యం ఇంప్రూవ్ అయ్యే వరకు హిమోగ్లోబిన్ 14 వచ్చే వరకు పెళ్లి బిడ్డలు కనకూడదు. సో మన బిడ్డలు బాగుండాలంటే ఫస్ట్ ఆ తల్లులు ఆరోగ్యంగా ఉండాలా, ఈ ఆహార విధానాలు మార్చుకోవాలా. పొద్దున లేస్తాను అందరూ టీ కాఫీ బదులు రాగి జావ తాగాల, జొన్న రొట్టెలు తినాలా, రాగి అంబలు తాగాల, కొర్రలు సామలు తినాలా. ఇవి చేస్తే అందరూ ఇంట్లో ఆటోమేటిక్గా హెల్త్ వస్తుంది. మనము ఎన్ని పూజలు ఎన్ని పురస్కారాలు చేసినా ఆరోగ్యం కోసము నేచర్కు దగ్గర కాకపోతే మీ ఆరోగ్యం ఉండదు.